అంగన్వాడీ కేంద్ర భవనానికి మోక్షం ఎప్పుడు? బిక్కు బిక్కుమంటున్న సిబ్బంది, పిల్లలు.
Thanks నబ్బా, అట్లా అట్లాంటి పని అలా చేయి నాకు.
మా తాతల నాటి కాలి కాల బిల్డింగ్ శిథిల పరిస్థితిలో ఉన్న పట్టించుకోని అధికారులు. పిల్లలు నిద్రిస్తున్న దృశ్యాలు.
లోపలికి రా.
అంగన్వాడీ సిబ్బంది ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. జరగరానిది జరిగితే పిల్లల పరిస్థితి ఏంటి? దీన్ని దృష్టిలో పెట్టుకొని సంబంధిత అధికారులు వెంటనే స్పందించి నూతన భవనం ఏర్పాటు కోసం చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. అంగన్వాడీ సెంటర్.
నా పేరు జీ నుంచి పనిచేస్తాను.
మా స్కూల్కి ఎంతమంది పిల్లలు హాజరవుతారమ్మా?
Sixteen members sir. Sixteen sir.
Sixteen members. ఇప్పుడు ఈ భవనం గురించి ఏమన్నా మీరు ఏమన్నా అధికారులకు ఏమైనా చెప్పినారా?
చెప్పినాం సార్, వాళ్ళు కూడా చూ చూస్తున్నారంట. అప్పుడు నాడు నేడు కింద శాంక్షన్ అయింది సార్. ప్రభుత్వం వెళ్ళగానే ఇప్పుడు కొత్తగా టీడీపీ వచ్చింది కదా, మళ్ళా మేడం వాళ్ళు డెమాలిస్టేషన్ పెట్టినారంట. ఇప్పుడు కొత్తగా రాసేస్తామని చెప్పినారు సార్. మొన్న కూడా జే
ఓకే అమ్మా.
మొన్న దీంట్లో కూడా వచ్చింది సార్.